एयर ऑफिसर कमांडिंग इन चीफ ने सराहा है वेड बनो। Now we see the officer second in command of parade, Wing Commander Vaishri reddy is handing over the parade to the parade commander, Group Captain Manvath Shailu. The contingents led by Wing Commander Vaishri reddy are paying compliments to the parade commander, Group Captain Manvath Shailu. పునరంకితమవుతూ మన ముందు నిలబడ్డ పది బృందాల్లో పక్క రాష్ట్రం ఒడిశా నుంచి ఆతిథ్య బృందం వచ్చింది వివేకానంద మొహంతి గారు ఒడిశా పోలీస్ అసిస్టెంట్ కమాండెంట్ కంటింజంట్ సూపర్విజన్ ఆఫీసర్ గా ఉన్నారు ఒడిశా ఆతిథ్య బృందానికి ప్రత్యేక శుభాకాంక్ష గణతంత్ర వేడుకల్లో పాల్గొనేందుకు వేయించేస్తున్న గౌరవనీయులైన స్పీకర్ గారికి అమాత్యులకు పార్లమెంట్ సభ్యులకు శాసన మండలి శాసనసభ్యులకు కార్పొరేట్